పార్లమెంటులోను రాజ్యసభలోను వక్ఫ్ 24 బిల్లు పాస్ కావడం జరిగింది. ఈ విషయం మన అందరికీ తెలుసు. ఇది ముస్లిముల ప్రయోజనం కోసమని చెప్పడం జరుగుతుంది. మరి మన సమాజంలో చూసినట్లయితే దేవాలయాల రూములు ఏవైతే ఉన్నాయో ఆ రూముల్లో ముస్లిములు బాడెక్కు ఉండేదానికి లేదు. అక్కడ టెంకాయలు కానీ, పండ్లు, అగరబత్తీలు కానీ, పూలు కానీ అమ్మేదానికి లేదు. వారి వద్ద పూలు కొంటే, టెంకాయలు కొంటే వాళ్ళు బాగుపడతారు. వాళ్ళు బాగుపడకూడదు, వాళ్ళు నాశనం కావాలి. వారికి ఇంటికి ఇల్లు బాడికి ఇవ్వగాకండి. ముస్లిములు హిందువుల వీధుల్లో ఇల్లు అమ్మగాకండి, స్థలం అమ్మగాకండి. ఈ విధంగా ముస్లిముల వినాశనం కోరుకునే ఈ బీజేపీ పార్టీ, ఈ వినాశకారి పార్టీ ఏదైతే ఉందో, ఈ పార్టీ ముస్లిముల మేలు కోరి ఏదైనా స్కీమ్ తీసుకొని వస్తుందా? ఏదైనా బిల్లు తీసుకొని వస్తుందా? మరి ఈ దేశంలో దాదాపు 700 సంవత్సరాలు పరిపాలన చేసిన జాతిని అంటరాని వారుగా, శూద్రులుగా చూసి రోడ్లపైన పండ్లు, ఫలాలు, పూలు, టెంకాయలు అమ్ముకునేవారుగా చేసి వారి వద్ద పండ్లు, పూలు, అగరబత్తీలు కొనగాకండి అని చెప్పే జాతి పార్టీ ముస్లిముల మేలు కోరుతుందా? అంటే వీరికి ప్యారలల్గా సంపూర్ణ ధర్మం జీవితంలోని సమస్త రంగాల్లో మార్గదర్శకత్వం ఉంది కాబట్టి, ఉత్తమమైన పాలనా విధానం ఉంది కాబట్టి వీరికి పాలన చేయడం చేత కావడం లేదు. ప్రజలు ఎక్కడ చైతన్యవంతులైతారో అనే భావన దృష్టిలో పెట్టుకొని ముస్లింలను క్రిటిసైజ్ చేయడము, వారిని అగౌరవం పాలు చేయడము, అణగద్రొక్కడం చేసే చర్యల్లో భాగంగానే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకుని రావడం జరిగింది. కాబట్టి దేశ ప్రజలైన బహుజనులు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ రోజు మా వంతు అయితే రేపు మీ వంతు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి బడుగు బలహీన ప్రజలు ఎవరైతే ఉన్నారో, బహుజనులు, క్రైస్తవులు కూడా అలర్ట్ కావాల్సి ఉంది, జాగ్రత్త పడవలసి ఉంది అన్న విషయాన్ని నేను తెలియజేసుకుంటున్నాను.